Hi friends, welcome back to our channel. Friends, మనకు ఆ, తెలంగాణ రాష్ట్రంలో గురుకుల ఉద్యోగాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఆర్ట్ క్రాఫ్ట్ ఎగ్జామ్ రాశారో ఆ ఎగ్జామ్ సంబంధించి సంబంధించి రిజల్ట్స్ అయితే విడుదల కావడం జరిగింది. వన్ is two select అయిన వారి లిస్ట్ అయితే విడుదల చేశారు. అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పటి నుంచి ఉంది ఏంటనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ చేసుకుని విషయంలోకి వెళ్తే క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ పోస్టుల మెరిట్ జాబితా వెల్లడి. ఇరవై ఏడు తారీఖు నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్. సంక్షేమ గురుకులాల్లో క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ పోస్టుల భర్తీకి వన్ is two నిష్పత్తిలో మెరిట్ జాబితాను విడుదల చేసినట్లు గురుకుల నియామక బోర్డు చైర్మన్ అయితే తెలియజేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మాసబ్ ట్యాంక్ సంక్షేమ భవన్ కార్యాలయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుందని ఆయన తెలియజేశారు. మెరిట్ జాబితా మరిన్ని వివరాల కోసం గురుకుల నియామక బోర్డు వెబ్సైట్ను చూడాలని అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ యొక్క లిస్ట్ అనేది మనకు టీఆర్ఈ ఐఆర్బి వెబ్సైట్లో అయితే పెట్టడం జరిగింది. అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ వివరాలు అయితే చూసుకోవచ్చు.